అందరూ చల్లబడ్డారా? మీ కోపమా? ఏం చేద్దాం చెప్పండి. మీ ఆవిడకి ఫోన్ చేసి చేపల పులుసు చేయమని చెప్దాం ఈరోజు. నేను నేను ఆకులు అలములు తినేదాన్ని, ప్యూర్ కాదులేండి. మా ఆయనకు తీసుకెళ్తా. ఓకే, మాట్లాడదామా? అందరికీ నమస్తే. యా, హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? Thank you so much. అందరూ చాలా ఓపిక్గా కవరేజ్కి వెయిట్ చేస్తున్నారు. ఆయన ఎవరో కానీ ట్రాఫిక్ ట్రాఫిక్ ఆయన మాతో పాటు వచ్చి క్లియర్ చేశారు. ముఖ్యంగా మీ అందరికీ thank you so much. చాలా ఓపిక్గా ఎప్పుడు, this is not my first time నెల్లూరుకి రావడం, ఎప్పుడు ఇంతే గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే, మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ పదమూడవ స్టోర్ని మన నెల్లూరులో గుర్తొచ్చింది నాకు. ఈయనకి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా, బాబు ఐస్ క్రీమ్ తిను నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించండి. So lucky shopping mall association అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగని భూతో నా భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than five hundred రూపీస్లో ten tops and ten ten leggings, six హండ్రెడ్కి టెన్ లెగ్గింగ్స్ అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్.
Six hundred ten leggings,
ఒక లెగ్గింగ్ ఎంతో సిక్స్టీ రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు? Hardly hanky also.
five హండ్రెడ్కి ten tops,
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because five blouses five hundred rupees.
five blouses five hundred readymade blouses.
ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీరిస్తున్నారు?
అమ్మా
ప్రతిసారి వచ్చినప్పుడు నేను నేను నిజంగా చెప్తున్నాను, ఏ చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా? సరే, తప్పకుండా I will.
నేను నాకు రతయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు ఆ, అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel my all my negative positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. నేను మా మేనేజర్ని అడుగుతూ ఉంటాను, ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు ఆ, స్వామి గారు, రత్తయ్య గారు, వాసు గారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను. మిమ్మల్ని అడుగుతాడా లేదా?
అడుగుతారు మేడం, కళ్యాణ్ గారు అడుగుతారు.
So extremely happy for Nellore, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి, ధరలు కానివ్వండి ఉంటాయి. So I can't wait for all of you to shop this festive season at Lucky Shopping Mall. And ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజుతో కలిసి మన lucky shopping mall store లా లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
నొక్కలేదు నొక్కలేదు ఇట్లానే అన్నారు.
First floor, first floor.
వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ?
లేదు లేదు లేదు,
రెడ్ రెడ్ అయిపోయాడు లేదా?
లేదు లేదు.
సరే, నేను ఎవరు?
అనసూయ గారు.
కరిగేస్తాడు
అనసూయ గారు ఎందుకులే, he so cute. నా మా పిల్లలు ఈ ఏజ్లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు, ఇలాగే క్యూట్గా ఉండేవాళ్ళు. ఆ?
బుల్లిరాజు.
చెప్పు బుల్రాజు, ఏంటి సంగతి?
ఏమీ లేదు.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసా చూసావా?
యా, చూసా. So many collections are there Lucky Shopping Mall, and this is my favourite shopping mall.
అబ్బు,
I like it this shopping mall. I I like it this shopping mall.
your favourite shopping mall.
So much of collections. I will shock. I will see this collections. మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది. నెల్లూరు ప్రజలందరూ ఆ, నెల్లూరు ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you Bulliraju.
So cute. బాలవాకు బ్రహ్మవాకు అంటారు కాబట్టి తదాస్తు. అండ్ ఆల్సో జస్ట్ మన ఈ జన్ పై జనరేషన్ వాళ్ళే కాకుండా మన lucky shopping mall next generation వాళ్ళు కూడా, ఆ, మన శ్రీనివాస్ గారు, నాని గారు, ఆల్ the very best అండి. You are taking the legacy forward and wonderfully. Wishing you many more stores and lots of success. And ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much for being here with all of us today. And Swami గారు మాట్లాడతారా? ఆ, చెప్పండి.
స్వామి గారు ఎప్పుడు మాట్లాడతారు మేడం?
నా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఫస్ట్ హరిహర వీరమల్లు చూసారా? Thank you. Five years అయింది నేను ఇంకా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు deputy chief minister and he's always been సినిమాల్లో యాక్సిడెంటల్గా వచ్చానన్నారు. ఆ, యాక్సిడెంటల్గా వచ్చి సినిమా చేశారు. కానీ ఆయన మనసు ఎప్పుడూ ప్రజలకి ఏదో చేయాలని మొదటి నుంచి ఉండింది. ఆ రకంగా ఫైనల్గా ఆయనకి అధికారం వచ్చినప్పుడు ఇంక ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుంది, ఆయన ఫినిష్ ఎప్పుడు చేస్తారు షూట్స్ అని వెయిట్ చేస్తూ చేస్తూ అందులో చాలా అంటే ఇంకా సినిమాలు అంటే బోల్డ్ ఉంటాయి, కొన్ని సీన్స్ యాడ్ అవుతాయి, కొన్ని కట్ అవుతూ ఉంటాయి. ఆ రకంగా నేను చాలా తక్కువ కనిపించానని చాలామంది కంప్లైంట్ చేసినా కూడా I'm very happy. చాలా మంచి ఆదరణ వస్తుంది, పాట చాలా బాగుందని. అండ్ తప్పకుండా థియేటర్లోనే చూడాల్సిన సినిమా. టీవీలో చూస్తే వేరే వేరే ఫీలింగ్ అంతే, ఒకసారి థియేటర్లో చూస్తే బాగుంటుంది. అందరూ తప్పకుండా చూసి, నేను నిన్న కూడా ఒక విషయం చెప్పాను, ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో,
తగ్గి తగ్గించారు ఏడు వందలే.
లక్కీ లక్కీ వస్తుందని లక్కీ ప్రైసెస్ కంపేర్ చేసుకోవడానికి కాంపిటీషన్ పెంచారు.
మూడు వందలా మూడు వందల యాభై ఓకే సరే. మీరు బయట భోజనానికి వెళ్తే ఎంత అవుతుంది మరి? వంద వందకి బొజ్జు నిండుతుందా? సరే మూడు సార్లు తిన్నాను అనుకోండి, కానీ అందరూ కలిసి తలో టికెట్ తీసుకుంటే ప్రొడ్యూసర్స్కి చాలా. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఏదో పర్సనల్గా ఏదో గ్రడ్జ్ ఉన్నట్టు సినిమా గురించి అది ఇది, ఏ సినిమా అయినా ఎవరిదైనా దాని వెనకాల బోల్డ్ అంత కష్టం ఉంటుంది. అందరూ కలిసి ఒక్కసారి చూస్తే ఏమవుతుంది, మీకు నచ్చకపోయినా కానీ okay, super super, so happy, thank you so much Nellore. Keep encouraging films, ఎందుకంటే మీరుంటేనే మేము ఉంటాం, మేము ఉంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఎంటర్టైన్మెంట్ ఉండాలి, లేకపోతే వీళ్ళ ఆవిడ తిట్టేసేటట్టు అందరిని తిట్టేస్తారు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నాకు ఈ నెల ఏం లేదు, వచ్చే నెల ఇరవై ఐదు నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సంవత్సరం త్రీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవబోతున్నాయి నావి. ఎప్పటిలాగే డిఫరెంట్గా ఉండాలని కోరుకుంటూ నేను ఆగి ఆగి తీసుకుంటున్నాను. And Kirak Boys Khiladi Girls season three కూడా స్టార్ట్ అవుతుంది. యా డెఫినెట్గా మీరు అమ్మాయిల్ని నా సపోర్ట్ చేసేది సూపర్. అమ్మ నాకు కంగ్రాచులేషన్స్ చెప్పలేదు, మేము విన్ అయ్యాం, thank you.
<laughs>
ఎంత బాగున్నాయి కామధేను ఇవి, చెప్పా కదా అదే డైలాగా పుష్పలోదా? అసలు కాదు, పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్. ఆ స్లాంగ్లోనే చెప్పాలంటే నేను తడబడతాను, అందుకే ఆలోచిస్తున్నా. మీకు గుర్తుంటే చెప్పండి, అందివ్వండి. చాలా it's been three years. ఒక్క నిమిషం, మీకు ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది, ఓకేనా?
No.
వద్దంట, వద్దు.
మీకు వద్దంటే వద్దు. ఓకే, రెడీ. జీన్సా లేదా కుర్తా పైజామానా?
కుర్తా.
ఓ మరి బాగున్నాయి. మన దగ్గర చిన్నపిల్లల కుర్తాలు ఉన్నాయంట.
యా.
ఓ సూపర్. మీ చెల్లి రాఖీ గిఫ్ట్గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళు మరి.
ఓకే.
ఎ- ఎంత మీ చెల్లి ఏజ్?
మా చెల్లె five years.
So cute cute. ఇక్కడ బాగుంటాయి కిడ్స్ సెక్షన్, చూసుంటావుగా.
యా, చూసా.
సూపర్. నా డైలాగా?
బుల్లిరాజు మంచి డైలాగ్ చెప్పమ్మా.
వీడు వీడు వీడా? సూపర్
ఓకే ఓకే మా నాన్న వేసేదే నాజూగ్గా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి అదరకుండా ఒక ఫోజెట్టి ఇట్టా ఇట్టా అంటాడు.
ఏయ్,
సూపర్.
కింద వచ్చింది.
ఎట్టా ఎట్టా?
ఇట్టా ఇట్టా.
<laughs>
పిన్ని వచ్చింది, అనసూయ పిన్ని వచ్చింది. చెప్పు చెప్పు చెప్పు.
నానా, అనసూయ పిన్నొచ్చింది.
అరే Full enjoy.
ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? వీడు నన్ను పిన్ అన్నాడు అత్త అనకుండా.